Welcome to Sharada' Corner. అన్నమయ్య కీర్తనలో మూడవ కీర్తన విందాము. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. చేరి యశోదకు శిశువవుతాడు, దారుని బ్రహ్మకు తండ్రియునతడు. చేరి యశోదకు శిశువవుతాడు, దారుని బ్రహ్మకు తండ్రియునతడు. చేరి యశోదకు శిశువవుతాడు. అనురేణు పరిపూర్ణమైన రూపం, అనిమాది సిరి అంజనాద్రి మీది రూపం. అనురేణు పరిపూర్ణమైన రూపం, అనిమాది సిరి అంజనాద్రి మీది రూపం. అనురేణు పరిపూర్ణమైన రూపం. ఏమని పొగుడుదుమే ఇక నిను ఆమని సొబగుల అలివేల్మంగ, ఏమని పొగుడుదుమే. వేడుకొందామా, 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా, వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే. వాడు అలివేల్మంగ, వాడు అలివేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా, వేడుకొందామా, వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, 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 వేడుకొందామా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. Thank you for watching. మరో కీర్తనతో మళ్ళీ కలుసుకుందాం.